హిందూ క్యాలెండర్ ప్రకారం జ్యేష్ఠ మాసంలోని పౌర్ణమిని జ్యేష్ఠ పూర్ణిమ అంటారు. ఏడాది పొడవునా వచ్చే ప్రతి పౌర్ణమికి దాని సొంత ప్రాముఖ్యత ఉన్నప్పటికీ జ్యేష్ఠ పూర్ణిమను ప్రత్యేకంగా భావిస్తారు. ఈ రోజున విష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. అంతేకాదు, ఈ రోజున చంద్రుడిని పూజించడం కూడా ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సంవత్సరం జ్యేష్ఠ పౌర్ణమి తిథి జూన్ పది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రారంభమై జూన్ పదకొండు బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట పదమూడు నిమిషాలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం జ్యేష్ఠ పూర్ణిమ బుధవారం పదకొండు రెండు వేల ఇరవై ఐదున జరుపుకుంటారు. జ్యేష్ఠ పౌర్ణమి ప్రాముఖ్యత: పౌర్ణమి రోజున విష్ణువు లక్ష్మీదేవిని పూజించి ఉపవాసం ఉండడం వల్ల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని, పుణ్యం కలుగుతుందని నమ్మకం. మనస్సు శుద్ధి అవుతుంది, కుటుంబానికి ఆనందం, శ్రేయస్సు కలుగుతుంది. జ్యేష్ఠ పూర్ణిమ రోజున దాన ధర్మాలకు కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున అవసరమైన వారికి ఆహారం, బట్టలు దానం చేస్తారు, ఆపన్నులకు సేవ చేస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండడం వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయి. అయితే ఈ జ్యేష్ఠ పూర్ణిమ రోజున రాశి ప్రకారం దానం చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదాలు లభిస్తాయని, జాతకంలో ఉన్న చంద్రదోషం నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్ముతారు. ఈ రోజున పన్నెండు రాసుల వారు ఏ దానం చేయడం శుభప్రదంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారు లక్ష్మీదేవి ఆశీస్సులు పొందడానికి ఖీర్ని ప్రసాదంగా అందరికీ పంచిపెట్టాలి. ఇది జీవితంలో శ్రేయస్సును తెస్తుంది. వృషభ రాశి. ఈ రోజున వృషభ రాశి వారు పేదవారికి పెరుగు లేదా నెయ్యి దానం చేయాలి. ఇది ప్రత్యేక ఫలితాలను ఇస్తుంది. మిథునం. వ్యాపారంలో నష్టాలు ఎదుర్కొంటున్న వ్యక్తులు జ్యేష్ఠ పూర్ణిమ రోజున పాలు లేదా బియ్యం దానం చేయాలి. ఇది వీరికి ప్రయోజనం చేకూరుస్తుంది. కర్కాటక రాశి. జ్యేష్ఠ పూర్ణిమ రోజున కర్కాటక రాశి వారు చక్కెర కలిపిన పాలను, మిఠాయిని దానం చేయాలి. ఇలా చేయడం పనిలో విజయాన్ని తెస్తుంది. సింహరాశి. ఈ రోజు ఈ రాశి వారు బెల్లం దానం చేయడం శుభప్రదం. ఇది మీ గ్రహ దోషాలను తొలగిస్తుంది. కన్యా రాశి. ఈ రాశి వారు ఈ రోజున ఖీర్ దానం చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది, తన ఆశీస్సులను కురిపిస్తుంది. తులారాశి. పౌర్ణమి రోజున పాలు, బియ్యం, నెయ్యి దానం చేయండి. దీనివల్ల లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారు ఎరుపు రంగు దుస్తులు లేదా ఎరుపు రంగులో ఉన్న ఏదైనా వస్తువును దానం చేయాలి. ఇది గ్రహ దోషాలను తొలగిస్తుంది. ధనస్సు రాశి. జ్యేష్ఠ పూర్ణిమ నాడు పప్పు ధాన్యాలు దానం చేయడం వల్ల కుటుంబంలో ఆనందం, శాంతి లభిస్తాయి. మకర రాశి. జ్యేష్ఠ పూర్ణిమ రోజున ఈ రాశి వారు బియ్యాన్ని ప్రవహిస్తున్న నదిలో విడిచిపెట్టండి. ఇలా చేయడం వలన దోషాల నుంచి విముక్తి ఇస్తుంది, ఆర్థిక ప్రయోజనాలను ఇస్తుంది. కుంభరాశి. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఈ రోజున పేదవారికి అన్నం పెట్టాలి. ఇది డబ్బు సంబంధిత సమస్యలను పరిష్కరిస్తుంది. మీనరాశి. ఈ రోజు ఈ రాశి వారు లక్ష్మీదేవిని పూజించాలి, బ్రాహ్మణులకు అన్న వితరణ చేయాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదాలు లభిస్తాయి.